Okay sir.
పెట్టుకోలే.
ఏమి
ప్లాస్టిక్ అంతా సపరేట్ అవుతుంది, సాయిల్ ఇక్కడికి వస్తుంది, సిఎన్జి అంతా వస్తుంది. అది వచ్చి మనం
దీనిలో నుంచి తర్వాత డివైడ్ అవుతా వస్తుందా?
డివైడ్ అవుతా వస్తుంది సార్. బెల్ట్ బెల్ట్ వైజ్గా వెళ్ళి టర్మినల్స్ వైజ్గా అక్కడ నుంచి ఆ ప్లాస్టిక్ అది ఆర్డిఎఫ్ రిఫ్యూజ్ డివైడ్ ఫ్యూల్ ఉంటుంది. అది మనం బర్నింగ్ పర్పస్కి సిమెంట్ ఫ్యాక్టరీ చేస్తాం.
ఇప్పుడు అది అదేమవుద్ది?
అది సిమెంట్ ఫ్యాక్టరీ పంపించేస్తాం sir, burning purpose.
Cement factory sir. ఇదంతా ఈ స్టోన్స్ ఉండేది
ఇదంతా మనం స్టోన్స్ ఇవన్నీ లో లయింగ్ ఏరియాస్ వాటికి
ఫిల్లింగ్కి బాగా ఫ్రెష్గానే ఉంటుందా? ఫిల్ చేస్తే మళ్ళీ అక్కడ ఏమి ఇది కావడం కానీ ఇది
ఏం లేదు సార్. ఇది ఇది సాయిల్ సార్. దీన్ని వేసుకుని దానిపైన స్టోన్స్ అన్నీ వేసుకుంటే ఇక్కడ మనం నెల్లూరు పార్క్కి వెళ్తున్నాం.
ఇదేమి మీరు
ఫ్రీగా మనం ఎప్పుడైనా కావాలంటే
ఫ్రీగానే ఇస్తారు?
ఫ్రీగానే సార్, మొత్తం అన్నీ ఫ్రీగానే.
అవును, ఇది ఏమి మీకు ఫర్టిలైజర్ కింద అట్లేమి ఉపయోగపడదా?
ఫర్టిలైజర్కి అంటే ఒక పొగాకుకి, పత్తికి వాటి వరకే సార్. అగ్రికల్చర్కి ఏంటంటే మైనర్ గ్లాస్ కొంచెం వస్తుంది, గ్లాస్ లైట్ ఫర్టిలైజర్కి లేదు.
ప్లాస్టిక్
మనం పత్తికి కానీ పొగాకు కానీ
ఆ రెండు క్రాప్స్కి మాత్రమే.
మొత్తం జిల్లా అంతా మీకే ఉందా?
లేదు సార్, ఇంకో కంపెనీ కూడా చేస్తాం,
వేరే కంపెనీ
సిమెంట్ ఫ్యాక్టరీ.
ఎవరన్నా అడిగితే మనం ఫ్రీగా ఫైవ్ కిలోమీటర్ రేడియస్లో ఫ్రీగా
ఎవరికైనా ఫ్రీగా ఇచ్చేస్తారు వచ్చి అడిగితే. ఇప్పుడు ఈ పొగ అంతా రావడం అయింది
ఇక్కడ మనకి ఇక్కడ ఈ బర్నింగ్ అయితే ఏముంది సార్. ఆ ఫ్రెష్ ఫ్రెష్లో ఎవరిని బయట వాళ్ళు వచ్చి ఎవరిని తగల అది, అందుకే మనం సెక్యూరిటీని కూడా ఇది చేసినాం, ఎవరిని బయట వాళ్ళని కూడా లోపల రానివ్వకుండా.
కానీ అనేది సెక్యూర్ చేయండి. ఇప్పుడు మూడు పార్ట్లలో డివైడ్ అవుతాయా ఇది?
అవును సార్, అవును సార్.
ఇది ఒకటి అంతేనా?
ఈ అది అదొకటి, ఇదొకటి, ఇదొకటి.
అది దాంట్లో ఈ మెటీరియల్ ఎక్కడ కూడా పవర్ ప్రొడక్షన్కి ఏం రాదా జనరేషన్కి?
లేదు, అది ఇక్కడ చేస్తున్నాం సార్.
ఇక్కడ
ఇండైరెక్ట్.
ప్రపోజల్స్ పెట్టండి, వాళ్ళతో మాట్లాడి ఎక్కడెక్కడ ఇప్పుడు మన టౌన్ లిమిట్స్లో నీకు ఎక్కడైతే డైరెక్ట్ వాటర్ సప్లై లేదు, మనకి పెరిఫెరల్ ఏరియాలో ఉన్నాయి కదా కొత్తగా కలిసిన విలేజెస్, ఆడ మనల్ని ఎట్టా మినరల్ వాటర్ ప్లాంట్స్ అడుగుతున్నారు. అట్లాంటి దగ్గర వాళ్ళే పెట్టించండి. వర్కర్ దానికి ఏదైనా చేయమని అది వాళ్ళకి అదే వర్కర్లకి ఏదైనా ఆదాయం.
ఇంకన్నా వీడియోలు కాపీ.
ఇదంతా తీసేస్తారా?
సార్, మేము ఫోర్ థౌసండ్ టన్స్
చాలా రోజులు పడుతుంది డిసెంబర్. మీరు కూడా వికెట్ ప్లాట్. ఓకే, అవతల ఎవరు?
ఆర్టీఓ గారు.
కమిషనర్ గారు ఏమైనా